నమస్తే, Bose Kommuri. జనసేన నేత mlc nagababu గారు విస్తృతంగా పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర సైడ్ పర్యటనలు చేస్తున్నారు. దానికి సంబంధించి pithapuram వెళ్ళారట. ఆ పిఠాపురానికి సంబంధించి ఏం జరిగిందో చూస్తే, janasena party ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు శ్రీ కె నాగబాబు గారు శుక్రవారం pithapuram నియోజకవర్గంలో పర్యటించారు. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ అనేటువంటి పథకం భాగంగా సెర్ఫ్ విభాగం వారిచే పిఠాపురంలో ఏటి కొప్పాక బొమ్మలతో ఏర్పాటు చేసినటువంటి హ్యాండిక్రాఫ్ట్ స్టాల్ శ్రీ నాగబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. వీర మహిళ పిల్ల రమ్య రమ్య జ్యోతి గారి ఆధ్వర్యంలో ఈ స్టాల్ ఏర్పాటైంది. మరి pithapuram పట్టణం ఇందిరాగాంధీ నగర్లో జనసేన వీర మహిళ పిట్ట ముని ఇల్లు ఇటీవల అగ్ని ప్రమాదం దహన దగ్ధమైనటువంటి నేపథ్యంలో స్థానిక జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారు సహకారంతో పునర్నిర్మించినటువంటి ఆ ఇంటి నాగబాబు గారి చేతుల మీదుగా అందజేశారు. అనంతరము జగ్గయ్య చెరువు కాలనీలోని పాత సచివాలయం దగ్గర జరిగినటువంటి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీ నాగబాబు చేతు నాగబాబు చేతుల మీదుగా లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. మరి ఫెర్టిలైజర్స్ డ్రోన్ పని విధానాన్ని అడిగి తెలుసుకున్నటువంటి శ్రీ నాగబాబు గారు వ్యవసాయ ఆధారిత పనుల కోసం ఉపయోగించేటువంటి ఫెర్టిలైజర్స్ డ్రోన్ పనిచేసేటువంటి విధానాన్ని పిఠాపురంలో శిక్షణ పొందినటువంటి యువకులను శ్రీ నాగబాబు గారు అడిగి తెలుసుకున్నారు. ఇందుకు సంబంధించినటువంటి సాంకేతిక అంశాలు, పంటల సంరక్షణ తదితర వివరాలను వాకప్ చేశారు. pithapuram నియోజకవర్గంలో సమన్వయకర్త శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, pithapuram మాజీ ఎమ్మెల్యే శ్రీ పెండెం దొరబాబు, గోదావరి తూర్పు ప్రాజెక్ట్ చైర్మన్ శ్రీ మురాలశెట్టి సునీల్ గారు, సునీల్ కుమార్, ఇక తర్వాత చైర్మన్లు గిర్మన్లు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మరేమో చూద్దాం.